గురువుగారు ఇంకోటొచ్చేసి కొంతమంది ఈ ఇంట్లో పూజా మందిరాలు నిర్మించుకునేటప్పుడు చంద్రకాంతి గాని, సూర్యకాంతి గాని ఇంట్లో పూజా మందిరంలో పూర్తిగా పడనివ్వకుండా మూసేసి కట్టిస్తూ ఉంటారు.
అవునమ్మా.
మరి అలా కట్టించడం కరెక్టే అంటారా?
వాస్తవానికి సూర్యకిరణము చంద్రకిరణము దేవాలయంలోనే పడాలి.
హ్మ్. హ్మ్.
మన దగ్గర యంత్రాలు లేవు కదా, యంత్రాలు ఉంటే పడే విధంగా ఖచ్చితంగా పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
యంత్రాలు లేకపోతే మీరు ఎలాగైనా కట్టుకోండి, దానికి అభ్యంతరం లేదు.
కట్టుకోవచ్చంటారు. హ్మ్.
కానీ యంత్ర ప్రామాణిక, ఇప్పుడు మా ఇంట్లో ఒక యంత్రం ఉందండి గురుగారు అన్నారు అనుకోండి, యంత్రం ఉంది అంటే ఖచ్చితంగా సూర్యకిరణం పడేలా చూసుకోవాలి.
హ్మ్.
చాలామంది వరకు ఏం చేస్తారు, యంత్రాలు ఉన్నా సరే ఆ 10 నిమిషాలు వేసి మళ్ళీ డోర్ క్లోజ్ చేసేస్తారు, అది పనికిరాదు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా యంత్రం ఉంది అంటే మీరు సూర్యకిరణాలు చంద్రకిరణాలు లోపల పడే విధంగా చూడవలసిందే, అది విషయం.
హ్మ్. హ్మ్. ఇంకోటొచ్చేసి మరి తలుపుల మీద కొంతమంది అందంగా కనిపించాలి అననేసి గుడిలో ఉండే గంటల్ని నిర్మిస్తూ ఉంటారు. చిన్న చిన్న గంటల పద్ధతిలోని.
అవును,
అలా గంటల టైప్‌లో పెట్టుకోవచ్చంటారా?
పెట్టుకోవచ్చు, దానివల్ల వచ్చే ఇబ్బంది ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
గంట శబ్దము అనేటువంటిది దేవుడి మందిరంలో ఉన్నటువంటి వ్యవస్థకి ఎట్టి ఆక్షేపణ ఉండదు.
హ్మ్.
ఎందుకు అనంటే ఇల్లు ఎప్పుడూ కూడా నిద్రపోకూడదు అని సామెత అండి.
హ్మ్. హ్మ్.
నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడు లోపల ప్రవేశిస్తుంది అంటే, మీరు ఖాళీగా ఉన్నారనుకోండి, మీ మైండ్లో అనేకమైన ఆలోచనలు వస్తాయి. మీరు వర్క్ బిజీలో ఉన్నారనుకోండి, ఆలోచనలు వస్తాయా?
హ్మ్.
రావు.
హుహు.
కానీ ఆ టయానికి మా వారు భోజనం చేశారా, మా పిల్లలు ఈరోజు ఎగ్జామ్ ఎలా రాశాడు, ఎలాగైతే ఆలోచించుకుంటామో దేవుడి మందిరంలో ఉన్న గంటల శబ్దం వల్ల నెగిటివ్ లోపలికి రాదమ్మా.
హ్మ్.
అర్థమైందా? నెగిటివ్ లోపలికి రాదు కాబట్టి గంటలు పెట్టుకోవచ్చు.
హ్మ్.
అయితే దాని మీద దేవతామూర్తులు శ్రీచక్రాలు చెక్కిస్తున్నారు, అది చెక్కించకూడదు.
హ్మ్. హ్మ్.
అలంకరణగా గంటలు చెక్కించుకోండి, శుభక్ష శీఘ్రంగా ఉంటుంది.
హ్మ్.
కొంతమంది శ్రీచక్రం కూడా ఈ డిజైన్గా బాగుంటుందని చెప్తున్నారు, అది ఖచ్చితంగా తప్పది.
అవునవును. హ్మ్.
గంటల వరకు ప్రామాణ్యత ఉంది.
హ్మ్. ఇంకోటి గురువుగారు, ఒక్కొక్కరి ఇంట్లోని ఒక దేవుడి ఫోటో అనేది ఖచ్చితంగా ఒకటుంటుంది.
అవును,
అదే ఫోటోని ఇంకో రిపీటెడ్‌గా 1 లేదా 2 లేదా 3 ఫోటోస్ ఉంటూనే ఉంటాయి. ఎళ్ళిన చోటల్లా ఇది బాగుంది అనేసి తీసుకొచ్చి పెట్టేస్తూ ఉంటారు. అలా ఉండొచ్చంటారా? ఒకటే విగ్రహం 2, 3 సార్లు పెట్టడం అనేది?
ఒకే విగ్రహము అనేటువంటిది ఒకటే పనిచేస్తుంది, 2, 3 పనికిరావు.
హ్మ్.
మీకు ఇందాకలోనే చెప్పాను నేను విషయం ఏమిటంటే, ఏదన్నా పుణ్యక్షేత్రానికి మీరు వెళితే అక్కడి నుంచి ఏం తెచ్చుకుంటారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
కేవలం ఉదకం అంటే నీరు తెచ్చుకోవాలి, అక్కడి నుంచి ఏదైనా మృతికి తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటి రెండింటికే వ్యవస్థ ఉంటాయి.
హ్మ్.
అంతే తప్ప కాశీ వెళ్ళారు, శివలింగం తెచ్చారు, మన రామేశ్వరం వెళ్ళారు, శివలింగం తెచ్చారు, అన్ని శివలింగాలు మీరు అర్చన చేయగలరా?
హ్మ్. హ్మ్. హుహు.
కాబట్టి బాగుంది కదా అని తెచ్చుకోవద్దు.
హ్మ్.
మనం బాగుండి 10 మందికి బాగు చేయాలి అనేటువంటి ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రం తెచ్చుకోవాల్సినవి మాత్రం నీరు, మృతిక.
హ్మ్.
ఎందుకు అనంటే జగద్గురువులు ఆదిశంకరాచార్యులు నడిచిన తర్వాత ఆ పాదధూళి తీసుకుంటాం.
హ్మ్.
ఆదిశంకరాచార్యుల ఫోటో రోజు ఇల్లంతా ఉన్నా కూడా ఆ పాదధూళికి ఉన్నటువంటి పరిమళ వ్యవస్థ ఆ ప్రతిమకు ఉండదు. స్వామివారి యొక్క ధూళి కాబట్టి ఆ ప్రాంతంలో నుంచి మృతుకు తెచ్చుకుని ఒక కుండీ పెట్టుకోండి. ఆ కుండీలో 4 తులసి మొక్కలు వేయండి. అందులో ఈ ధూళి వేస్తూ ఉండండి. మీరు ఏ పుణ్యక్షేత్రం వెళ్తే తెచ్చే నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లు వేసిండి. అంతే తప్ప నా రిపీటెడ్గా పెట్టుకోవడం వల్ల మీకు వ్యవస్థ పెరుగుతుందే కానీ చేయలేరు.
ఇంకోటి వచ్చేసి గురువు గారు, ఈ పూజా మందిరాల్లోని తాబేలు పెడతారు. తాబేలుతో పాటు కొంతమంది లక్ష్మీదేవి చిన్నది వెండి విగ్రహం తీసుకుని దాని చుట్టూ దాని పక్కన ఏనుగులు పెడతారు.
అవును,
ఇలా పెట్టుకోవచ్చు అంటారా? తీసుకొచ్చి ఇంకా బల్లిని కూడా పెట్టుకుంటూ ఉంటారు పూజా మందిరం దగ్గర. పూజా మందిరంలో కానీ లేకుంటే బీరువాల దగ్గర కానీ పెట్టుకుంటూ ఉంటారు.
పెట్టచ్చు.
ఇది పద్ధతి కరెక్టే అంటారా?
వాస్తవానికి తాబేలు అనేటువంటిది నీటిలో వేసి ఈ మధ్య గాజు వస్తున్నాయి.
అవును.
తాబేలు ఇంట్లో పెంచుకోవడం మంచిది. చాగంటి కోటేశ్వరరావు గారు కూడా దీన్ని ధృవీకరించారు. తాబేలు చూసినా, తాబేలు యొక్క ప్రతిమను మనం చూసుకున్న, తాబేలును పెంచుకున్న శ్రేష్టం. అయితే ఈ తాబేలు దేవతా మందిరంలో ఉండకూడదు. తాబేలు ఎక్కడ ఉండాలి అంటే ఇంట్లోకి ప్రవేశిస్తున్నప్పుడు మీరు హాల్లో ఒక టేబుల్ లాంటిది ఉంటుంది కదా, దాని మీద ఉండాలి. అది కూడా ఇంట్లోకి తాబేలు ప్రవేశిస్తున్న దిశగా పెట్టాలి, ఎదురుగా పెట్టకూడదు.
ఓకే.
తాబేలు ఇంట్లోకి వస్తున్నట్టుగా పెట్టాలి, పెట్టుకోవచ్చు. అది దేవుడి మందిరంలో పనికిరాదు. ఒకటి. రెండోది, ఈ బల్లులు అంటారా, బల్లి అనేటువంటి శాస్త్రపరంగా బంగారు బల్లి కంచిలో ముట్టుకుని మనం వచ్చేటప్పుడు ఒక బల్లి ఫోటో తెచ్చుకుంటాం. దాన్ని దక్షిణం వైపు ఉన్నటువంటి గోడ మీద పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకి యమధర్మరాజు యొక్క అనుగ్రహంతో మన ఇంటిని చూడగానే వెళ్ళిపోతాడు. అంతే తప్ప దాన్ని పూజా మందిరంలో పెట్టకూడదు బల్లిని కూడా. రెండోది, ఈ యొక్క బల్లి శాస్త్రానికి సంబంధించిన వ్యవస్థ ఉండడం వల్ల కొన్ని కీడులు జరుగుతాయి కాబట్టి అటువంటి తెచ్చి పెట్టుకుంటే ఎప్పుడైనా ఏదన్నా సందర్భంలో బల్లి మన మీద పడినా ఆ యొక్క ప్రతిమకు నమస్కారం చేయొచ్చు. కాబట్టి బల్లి అనేటువంటిది ఇంటి గోడ దగ్గర దక్షిణం వైపు గోడకే ఉండాలి, ఇది ఖచ్చితం. ఈ తాబేలు ఇంట్లో ప్రవేశించినప్పుడు ఎదురుకుండా ఉన్నటువంటి డెస్క్ మీద టేబుల్ మీద మన ఇంటిలోకి ప్రవేశిస్తున్నట్టుగా ఉండాలి తప్ప దేవుడి మందిరంలో పెట్టకూడదు. దేవుడి మందిరంలో ఉండవలసిన ఇవే, ఖచ్చితంగా ఇవే ఉండాలి.
ఓకే. మరి ఈ లక్ష్మీదేవి ఏనుగుల్ని పెడుతూ ఉంటారు.
లక్ష్మీదేవి గజేంద్ర మోక్షం చేసినందుకు గాను నారాయణుకి లక్ష్మీదేవికి గాను పెట్టుకుంటారు. అది అలంకార ప్రాయతం, పెట్టవచ్చు, దానికి తప్పిదం లేదు. అది మీ స్తోమతలు. చెప్పాను కదా, ఇక్కడ మనం లక్ష్మీ నరసింహ స్వామిని పెడతాం కదా, ఒకవేళ మీ ఇంటి వైపు లక్ష్మీదేవిని ఇక్కడ పెట్టుకోండి ఏనుగులు. ఈ ఎదర మాత్రం పెట్టకూడదు. ఎవరి యొక్క వాహన ప్రీతిత్వంలో వాళ్ళనే పెట్టుకోవాలి. గణపతి దగ్గర మూషికం, సుబ్రహ్మణ్య స్వామి దగ్గర మయూరం, సర్పం, ఈశ్వరుడి దగ్గర సర్పం పెట్టచ్చు, నందీశ్వరుడు. అమ్మవారి దగ్గర గౌరీదేవి దగ్గర సింహం, ఆ తదనంతరం మన నారాయణ దగ్గర అంటే వెంకటేశ్వర స్వామి వారి దగ్గర గరుడ, ఆ తదనంతరం గరుడ సర్పం రెండింటిలో ఏదన్నా పెట్టవచ్చు. తదనంతరం లక్ష్మీదేవి దగ్గర ఏనుగులు, తామర పూసలు పెట్టాలి. తామర అటు ఇటు ఏనుగులు పెట్టిన తర్వాత మధ్య స్థానంలో తామర పూసలు పెట్టండి, క్షేమదాయకంగా ఉంటుంది. ఆ తదనంతరం కాశీ విశ్వేశ్వరి ఒక విగ్రహం తెచ్చుకుంటారు. ఆవిడ్ని ఇక్కడ ఈ స్థాయి చెప్పాను, గౌరీదేవి అని చెప్పాను చూసారా, అక్కడ అన్నపూర్ణేశ్వరిని కూడా పెట్టచ్చు మనం.
ఓకే.
అన్నపూర్ణేశ్వరిని ఒక చిన్న పాత్రలో బియ్యం పోసి అమ్మవారిని కూర్చోబెట్టుకోవాలి. లక్ష్మీదేవిని ధనం వేసి అటు ఇటు 2 ఏనుగులు పెట్టి 4 తామర పూసలు పెట్టి అమ్మవారిని పెట్టచ్చు. సరస్వతీదేవి దగ్గర వస్తే ఇక్కడ గురు పరంపర అని చెప్పాను చూసారా, ఇక్కడ సరస్వతిని పెట్టుకోవాలి. ఆ గురు పరంపర దగ్గర సరస్వతిని పెడతాం కదా, ఆ సరస్వతీదేవి దగ్గర వీలుంటే స్తోమత ఉన్న వాళ్ళు ఏంటంటే వెండిది మనకి పుస్తకం కలం అని దొరుకుతాయి, అవి పెట్టుకోవాలి అక్కడ. దానివల్ల రాత మారుతుంది అని లెక్క. అర్థమైందమ్మా? అక్కడ పెట్టుకోవాలి.
గురువుగారు, మరి కొంతమంది ఇళ్లల్లోని మనం అనుకున్న ఈ పద్ధతి ప్రకారం కొన్న ఇళ్లల్లో అయితే ఇదే ముఖంతో ఉండవు మనకి.
ఉండవు.
మరి అలాంటప్పుడు వాళ్ళు ఇచ్చిన వైపు నుంచి మనం ఏమైనా మార్చుకోవచ్చు అంటారా?
ఇచ్చిన వైపు నుంచి ఏంటేనమ్మా, మీరు ఎటు తీసుకున్నా ఏ ఇంటి తీసుకున్నా తూర్పు వైపుగా వచ్చే వ్యవస్థే ఉంటుంది. ఇక్కడ ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. దేవాలయంలో విగ్రహాలన్నీ కూడా తూర్పు వైపునే చూస్తుంటాయి.
అవును.
ఎందుకంటే సూర్యుని యొక్క కిరణాలు నేరుగా స్వామివారి పాదాలను పడి ఆ కింద యంత్రం అనేటువంటి ప్రతిష్ఠ చేస్తాం. ఆ యంత్ర ప్రతిష్ఠ, ఇది చదివేటువంటి శబ్దము, మంత్రము, ఇవి రెండూ కూడా మిళితమయ్యి స్వామివారి యొక్క తేజస్సు ఉద్భవమయ్యి స్వామివారి యొక్క తేజస్సు ఎదురుకుండా ఉన్న ధ్వజస్తంభానికి చేరుతుంది. అందుకే మనకు అక్కడ దేవాలయంలో పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి, నెగిటివ్ ఉండవు. ఎందుకంటే ఎప్పుడు నిత్యము ఏదో ఒక స్మరణ జరుగుతూ ఉంటుంది. మీకు ఇంకొక విషయం ఏంటంటే, తిరుపతి వెళ్ళారనుకోండి, గోవిందా అని ఎవరో ఎక్కడో పలికితే మీరు ఆటోమేటిక్గా అంటారు గోవిందా గోవిందా అంటుంటారు.
అవును.
అలా కాకుండా మిగిలిన దేవాలయంలోకి వెళ్ళి మీరు మామూలుగా నమస్కారం చేసి వస్తారు, మామూలుగా ఎవరన్నా ఏమన్నా అంటే మాట్లాడరు. ఇలాగా మన యొక్క వ్యవస్థలో ఏమవుతుంది అంటే, దేవుడి మందిరం ఏ దిశలో ఉన్నా తూర్పు వైపు భగవంతుడు చూస్తుంటాడు. అర్థమైందమ్మా? మన ఇండ్లలో దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుందంటే పడమట వైపు స్వామివారిని పెట్టి ఈయన కూడా తూర్పు వైపు చూసుకుంటాం.
అవును.
మనం సత్యనారాయణ వ్రతాలు చేస్తున్నాం అనుకోండి, మనం తూర్పును చూస్తాం, స్వామివారిని పడమట వైపు చూపిస్తాం. ఇలా పెట్టుకోవడమే శాస్త్రం. దేవాలయం అయితే ఈ ప్రాంగణం మొత్తం మారిపోతుంది, ఇప్పుడు ఇక్కడ ఉంటుంది దేవాలయంలో, ఇది వేరు, ఇది కాదు.
ఇంకోటి గురువుగారు, మరి ఇంట్లోని దీపారాధన చేయడం కోసం దీపపు కుందులు అనేవి పెడుతూ ఉంటారు. కొంతమంది అలంకరణ కోసం ఎక్కువ దీపాలు వచ్చేటట్టు కుందులు కూడా పెట్టుకుంటూ ఉంటారు. అసలు ఎన్ని దీపాలు వచ్చేటట్టు దీపపు కుందులు పెట్టుకోవడం బెటర్ అంటారు?
వాస్తవానికి పూజ చేసే పద్ధతులు 3 ఉంటాయండి. మీరు ఎన్ని దీపాలు వెలిగించారనేది ప్రామాణ్యం కాదు, ఎంత భక్తితో చేశామనేది ప్రామాణ్యం. ఒక విషయం ఏమిటంటే, కోతి పిల్లను వదిలేసి వెళ్ళిపోతుంది. పిల్ల వెళ్ళి తల్లిని పట్టుకోవాల్సిందే. మనం చేసే పూజ అది. ఏమిటంటే దేవాలయానికి మనం వెళ్ళి అమ్మ నాకు అది కావాలి, అమ్మ నాకు ఇది కావాలి, అమ్మవారు నేను కారు కొనుక్కుందాం అనుకున్నాను మనం వెళ్ళి అడుగుతాం. అంటే కోతి ప్రేమ. రెండోది ఉంటుంది మార్జాల ప్రేమ అంటారు. పిల్లి ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి తన పిల్లల్ని నోట ఖర్చు పెట్టుకెళ్తుంది తప్ప పిల్ల వెళ్ళి తల్లిని పట్టుకోదు. నీకు కష్టం వస్తే అమ్మవారు వచ్చి తీసి పక్కన పెట్టేయాలి. అంతేగాని నువ్వు అమ్మవారు ఉందని పరిపూర్తిగా నమ్మేవా నీకు ఏ కష్టం రాదు. అమ్మ ఉందా లేదా అని డౌట్ పడుతూ నిత్యం వెళ్ళి కోతిలా చూసుకున్నావా నీకు ప్రేమ తరపు. ఇలాగా మార్జాల ప్రేమ అంటారు. అంటే నీకు కష్టం వచ్చినప్పుడు అమ్మవారు తీసి పక్కన పెట్టాలి. రామకృష్ణ పరమహంసని అమ్మవారు ఏ విధంగా అయితే రక్షిస్తుందో, యాక్చువల్గా అయితే అమ్మవారు మనం రక్షిస్తుంది అని నిజంగా నమ్మేటటువంటి ఏకైక వ్యక్తి రామకృష్ణ పరమహంస వారు. అలా ఉండాలి ప్రేమ భక్తి అనేది. ఎన్ని దీపాలు పెట్టారు, 5 ఒత్తులు వేశారా, ఒత్తులు ఒత్తులు కలిపారా, దాన్ని నలిపారా, ఎరుపు వస్తువులు వేశారా, ఇది కాదండి. దీపారాధన దేంట్లో అయినా చేయండి, కానీ ప్రథమంగా చేయవలసింది ఇంకొక అనుమానం ఉంది ఇందులో. దీపారాధనలో ఒత్తులు ముందు వేయాలా, నూనె ముందు వేయాలా, ఇది కాదండి. చక్కగా నూనె పోసుకోండి, ఒత్తు వేయండి. ఆ తదనంతరము జ్వాల అగ్గిపుల్లతో వెలిగించరాదు, మామూలు అగరబత్తితోటే వెలిగించాలి. ఎందుకు అగ్గిపుల్లతోటే వెలిగించాలి అని అంటే, అగరబత్తితోటే వెలిగించాలి అని అంటే, అగరబత్తి తయారు చేసినప్పుడు గోమూత్రం గోమయాలతో సంబంధించినటువంటి వ్యవస్థలు ఉపయోగిస్తారు. పరిమళాలు రావడానికి గోమయం వాడతారు. ఈ అగ్గిపుల్లలతో ఉన్నప్పుడు గోమయాలు వాడరు కాబట్టి పరిమళంతో ఇల్లు దేదివ్యమానంగా ఉండాలి. కావున అందులోనూ పరమశివుడి యొక్క అంశ నుంచి తేజస్సు అనేటువంటి వచ్చింది. తేజస్సు అంటే వెలుగు. ఆ వెలుగు సుబ్రహ్మణ్య స్వామి వారు కావున అపవిత్రం చేయకుండా అగరబత్తి పరిమళంతో ఉన్నటువంటి అగరబత్తి అంటే నా ఇల్లు 10 మందికి సహాయం చేసే విధంగా వెళుతూ ఉండాలి అనే ఉద్దేశంతో అగరబత్తిని తీసుకుని ఆ దీపజ్వాల వెలిగించిన తర్వాత గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టి అక్షతలు వేసి మీ గోత్రం చెప్పుడు ఒక